ఐపీఎల్ సీజన్ స్టార్ట్ కాకముందే చెన్నై సూపర్ కింగ్స్ టీంకు భారీ షాక్ తగిలింది. CSK ప్లేయర్లు గాయాలతో జట్టుకు దూరం అవ్వడంతో అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది. దీంతో టీం మేనేజ్మెంట్లో గందరగోళం మొదలైంది. జట్టు కూర్పు ఎలా చేయాలి, ప్లేయింగ్ లెవెల్లో ఎవరిని ఆడించాలని అయోమయంలో పడింది. డిఫెండింగ్ ఛాంపియన్గా భారీ అంచనాలతో బరిలోకి దిగుతోన్న చెన్నైకి ప్లేయర్లు అందుబాటులో లేకపోవడం కాస్త ఇబ్బంది కలిగించే విషయమే. గత సీజన్లో CSKను ఛాంపియన్గా నిలిపిన ఓపెనర్ Devon Conway జట్టుకు దూరమయ్యాడు. బొటనవేలికి గాయం కావడంతో సగం సీజన్కు అందుబాటులో ఉండడని CSK మేనేజ్మెంట్ ప్రకటించింది. దీంతో CSK ఫ్యూచర్ ఏంటని ప్రశ్నార్థకంగా మారింది. గత సీజన్లో గుజరాత్ టైటాన్స్తో జరిగిన ఫైనల్లో కాన్వే అద్భుత ప్రదర్శన చేశాడు. విధ్వంసకర బ్యాటింగ్తో ఫైనల్లో చెన్నైని గెలిపించాడు. డూప్లెసిస్ స్థానాన్ని సమర్థవంతంగా భర్తీ చేస్తూ జట్టుకు వెనుముకలా నిలబడ్డాడు. అయితే అతని గాయం టీం మేనేజ్మెంట్ను అయోమయంలో పడేసింది. ఓపెనర్గా ఎవరిని పంపించాలని సందిగ్ధంలో పడింది. రీసెంట్గా కాన్వే లైఫ్లో కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలింది. తన భార్య కిమ్ వాట్సన్కు గర్భస్రావం కావడంతో పురిట్లోనే బిడ్డను కోల్పోయింది. దాని నుంచి కోలుకొని కాన్వే ఈ మధ్య జట్టులో చేరాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో భాగమయ్యాడు. ఇంతలోనే గాయమవ్వడంతో క్రికెట్కు దూరమయ్యాడు. కాన్వే కోలుకోవడానికి ఎనిమిది వారాలు టైం పడుతుందని, మేలో ఫిట్నెస్ సాధించే అవకాశం ఉందని న్యూజిలాండ్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. అయితే మినీ వేలంలో CSK ఈసారి రూట్ మార్చింది. టీం మొత్తం సీనియర్లతో నిండిపోయిందనే విమర్శలు రావడంతో ఈసారి కుర్రాళ్లను కొనుగోలు చేసింది. రచిన్ రవీంద్ర లాంటి యంగ్స్టర్లను సొంతం చేసుకుంది. దీంతో ఈ ఐపీఎల్లో కాస్త కొత్త CSKను చూడొచ్చు. కాన్వే జట్టుకు దూరం అవ్వడంతో రుతురాజ్ గైక్వాడ్తో పాటు ఓపెనర్గా ఎవరిని పంపించాలనే సందిగ్ధంలో పడిపోయారు. అయితే అజింక్య రహానే, రచిన్ రవీంద్రలను ఓపెనర్గా దింపాలని CSK మేనేజ్మెంట్ భావిస్తోంది. టీ ట్వంటీలో రెచ్చిపోయే రచిన్ మంచి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేయగల సమర్థుడు. రహానే సీనియారిటీ జట్టుకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అయితే వీరిలో ఎవరిని మేనేజ్మెంట్ ఫైనల్ చేస్తుందో చూడాలి. కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోని ఏం ప్లాన్ చేశాడో, కాన్వే స్థానాన్ని భర్తీ చేసేందుకు ఎవరిని రంగంలోకి దింపుతాడని ఫ్యాన్స్ లో ఆసక్తి మొదలైంది. ధోని తన మాస్టర్ మైండ్ తో పరిస్థితిని చక్కబెడతారని ఆశిస్తున్నారు.